మిత్రులారా నమస్తే. ఇవాళ సిరివెన్నెల సినిమా నుండి శ్రీ సీతారామ శాస్త్రి గారు రచించినటువంటి ఓ చక్కటి గీతాన్ని ఆలపించుకొని ఆస్వాదించే ప్రయత్నం చేద్దాం. ఈ ప్రపంచం బహు విచిత్రం. వింత వింత వ్యక్తులు అనునిత్యం మనకు తారసపడుతూ ఉంటారు. ఒకడికి పాడటం చేత కాకపోయినా పాడాలని ప్రయత్నం చేస్తుంటాడు. మరొకడికి ఏమాత్రం జ్ఞానం లేకపోయినా ఏదో జ్ఞానిలాగా వ్యాఖ్యానాలు చేస్తూ ఉంటాడు. మీరు ఇలాంటి వ్యక్తుల కోసం దిక్కులు చూడాల్సిన అవసరం లేదు మిత్రులారా. మీ ఎదురుగా కనిపిస్తున్నది ఎలాంటి వ్యక్తి. పాడటం రాకపోయినా ప్రయత్నం చేస్తూ ఉంటా, జ్ఞానం లేకపోయినా ఏదో తెలిసినట్టు వ్యాఖ్యానిస్తూ ఉంటా. అయితే నాకు తెలుసు మీ హృదయం విశాలం, నన్ను క్షమిస్తారని నాకు సంపూర్ణ విశ్వాసం. మరెందుకు ఆలస్యం, పాట గురించి తెలుసుకుందాం. సిరివెన్నెల సినిమా ద్వారా చేంబోలు సీతారామ శాస్త్రి సిరివెన్నెల సీతారామ శాస్త్రిగా మారడం జరిగింది. ఈ సినిమాలో ఇప్పుడు చెప్పుకోబోయే పాట మొదటి పాట. ఈ పాటకి ప్రతిష్టాత్మకమైనటువంటి నంది పురస్కారాన్ని పొందడం జరిగింది. ఈ పాటకి సంగీతం కె వి మహదేవన్ గారు. ఇందులో ఆ మురళీ నాదం అంటే ఆ ఫ్లూట్ మ్యూజిక్ హరి ప్రసాద్ చౌరాసియా గారు అందించినటువంటిది. మనం అలా దూరం నుంచి ఈ పాటను వింటూ ఉంటే ఒక రకమైన అలౌకిక ఆనందానికి గురవుతాం. దేనివల్ల అంటే ఈ పాటలోని శబ్ద సౌందర్యం వల్ల. మరి ఈ సినిమాకి దర్శకత్వం కె విశ్వనాథ్ గారు. ఇందులో నాయకుడు బెనర్జీ ఒక అంధుడు, గుడ్డివాడు, గొప్ప వేణుగాన విద్వాంసుడు. అలాగే సుహాసిని బధిరురాలు, చెవిటి మహిళ, చిత్రకారిణి. ఇలాంటి వాళ్ళ మధ్య ప్రేమ, వీళ్ళని హీరో హీరోయిన్లుగా ఆ అద్భుతమైనటువంటి సినిమా తీయడం జరిగింది. మరి పాటను ఆస్వాదిద్దాం. విధాత తలపున ప్రభవించినది అనాది జీవన వేదం. ఓం. ప్రాణనాడులకు స్పందన నొసగిన ఆది ప్రణవనాదం. ఓం.
కనుల కొలనులో ప్రతిబింబించిన విశ్వరూప విన్యాసం, ఎద కనుమలలో ప్రతిధ్వనించిన విరించి విపంచి గానం, సరస స్వర సురఝరీ గమనమౌ సామవేద సారమిది నే పాడిన జీవన గీతం ఈ గీతం. విరించినై విరచించి తిని ఈ కవనం, విపంచినై వినిపించి తిని ఈ గీతం. ప్రాగ్దిశ వీణియ పైన దినకర మయూఖతంత్రులపైన జాగృత విహంగతతులే వినీల గగనపు వేదిక పైన పలికిన కిలకిల స్వనముల స్వరజతి జగతికి శ్రీకారము కాగా విశ్వకావ్యమునకిది భాష్యముగా విరించినై విరచించి తిని ఈ కవనం, విపంచినై వినిపించి తిని ఈ గీతం. జనించు ప్రతి శిశుగళమున పలికిన జీవన నాద తరంగం, చేతన పొందిన స్పందన ధ్వనించు హృదయ మృదంగ ధ్వానం, అనాది రాగం ఆది తాళమున అనంత జీవన వాహినిగా సాగిన సృష్టి విలాసమునే విరించినై విరచించి తిని ఈ కవనం, విపంచినై వినిపించి తిని ఈ గీతం. నా ఉచ్ఛ్వాసం కవనం, నా నిశ్వాసం గానం. మిత్రులారా, విధాత తలపున ప్రభవించినది అనాది జీవన వేదం ఓం. బ్రహ్మ యొక్క సంకల్పము నుండి ఉద్భవించినటువంటిదే ఈ ఓంకారం. అనాది సనాతనమైనటువంటి, ఎప్పటి నుంచో ఎప్పటి కాలముదో అయినటువంటి జీవన వేదం ఈ ఓంకారం. ప్రాణనాడులకు స్పందన నొసగిన ఆది ప్రణవనాదం.
చైతన్యాన్ని, మనకు చైతన్యాన్ని స్పందనను ప్రసాదించినటువంటి ఆ ప్రణవనాదమే ఓంకారం. ఈ సృష్టి అంతా కూడా నాదమయం. అది బ్రహ్మ నుంచి ఉత్పన్నమైనటువంటిది. ఆ బ్రహ్మ నుంచి, బ్రహ్మ సంకల్పం నుంచి ఉద్భవించినటువంటి ఆ నాదం ఈ సృష్టి అంతా వ్యాపించి ఉంది. కనుల కొలనులో ప్రతిబింబించిన విశ్వరూప విన్యాసం. ఒక కొలను, ఒక కోనేట్లో నిశ్చలంగా ఉన్నప్పుడు మనకు ఆకాశం, సూర్యుడు, లేదా రాత్రిపూట నక్షత్రాలు, చుట్టూ ఉండే చెట్లు అన్నీ కనిపిస్తూ ఉంటాయి. అలాగా కొలను లాంటి ఈ కన్నుల్లో ఈ విశ్వరచన అంతా కూడా, ఈ విశ్వమంతా కూడా మనం దర్శిస్తున్నాం. కాబట్టి మన కళ్ళల్లో ప్రతిబింబిస్తోంది ఈ విశ్వం. ఎద కనుమలలో ప్రతిధ్వనించిన విరించి విపంచి గానం. మన హృదయం అనేటటువంటి పర్వత శ్రేణుల్లో మార్మోగేటటువంటి విరించి బ్రహ్మ, విపంచి వీణ, బ్రహ్మ యొక్క వీణా గానం మన హృదయ కుహరాలలో ధ్వనిస్తోందట. సరసస్వరసుర ఝరీగమనమౌ సామవేద సారమిది. ఏమిటి ఈ ఓంకారం, ఏమిటి నాదం అంటే సరసస్వర నవరసాలతో కూడిన సంగీతం లాంటిది. సురఝరీగమనమౌ, సురఝరి దివిలో ఉన్నటువంటి నది ప్రవహించేటటువంటిది, ఆ మందాకిని ప్రవాహం లాంటిది సామవేదం. ఋగ్ యజుస్సామ అధర్వణ వేదాలలో మనకి ఆ సామవేదం సంగీతం యొక్క లక్షణాలని తెలిపేది. అలాంటి సామవేదపు సారం ఈ ఓంకార నాదం. ఇది నే పాడిన జీవన గీతం అంటాడు శాస్త్రి గారు. విరించినై విరచించి తిని ఈ కవనం, ఈ కవిత్వాన్ని నేనే బ్రహ్మనై లిఖించాను, రచించాను. విపంచినై వినిపించి తిని ఈ గీతం, ఈ పాటను నేనే ఒక వీణలాగా గానం చేస్తున్నాను అంటాడు. ప్రాగ్దిశవీణీయ పైన దినకర మయూఖతంత్రులపైన. ప్రాక్ అంటే తూర్పు అని మనం ప్రాక్పశ్చిమాలు అంటాం, అంటే తూర్పు పడమరలని. ఇక్కడ తూర్పు అనేది ఒక వీణగా భావిస్తున్నాడు. దినకర మయూఖతంత్రులు, మరి వీణకు తీగలు ఉండాలిగా, ఆ తీగలు ఏంటంటే దినకర మయూఖములే తంత్రులు. దినకరుడు అంధకారాన్ని ధ్వంసం చేసేటటువంటి కిరణాలు కలిగిన వాడు సూర్యుడు. ఆ సూర్యుని యొక్క మయూఖములు, ఆ కిరణాలు, ఆ ప్రకాశమే తీగలు. మరి వేదిక ఎక్కడా అంటే వినీల గగనపు వేదిక పైన, ఆ నీలాకాశమే వేదిక. మరి ఆ సంగీతాన్ని ఆ మీటేవాళ్ళు, ఆ సంగీతం ఆరంభించేటటువంటి వ్యక్తులు ఎవరు అంటే జాగృత విహంగ తతులు. విహంగాలు అంటే పక్షులు. పక్షులు చీకటి పడితే నిశ్శబ్దంగా తమ గూళ్ళల్లోకి వెళ్ళి నిద్రిస్తాయి. ఎప్పుడైతే ఉదయిస్తుందో ఈ సృష్టి, అవి ఆ నిద్రలో నుంచి జాగృతమై చైతన్యముతో పలికిన కిలకిల స్వనముల స్వరజతి, కిలకిల రావాలతో అవి నిద్రలేచి ఆకాశంలో అలా ప్రయాణిస్తూ ఉంటే జగతికి శ్రీకారం, జగతికి ఈ ప్రపంచానికి అది ఆరంభం, విశ్వకావ్యమునకి ఇది భాష్యం. ఈ విశ్వం అనేటటువంటి ఈ విశ్వరచనకి అదొక వ్యాఖ్యానం, అదొక వివరణలాగా ఉందట. ఇది ఒక అర్థం. మరొక అర్థంలో ఈ ప్రాగ్దిశ వీణ అంటే ఈ తూర్పు దిక్కనే వీణను మనం ప్రకృతి అనుకుంటే, దినకరుడు పురుషుడు అనుకుంటే, ఈ ప్రకృతి పురుషుల సంయోగాన్ని చూసి, వారి తన్మయత్వాన్ని చూసి పక్షులు చేసే కిలకిలా రావాలే, ఆ సంగీతమే ఈ సృష్టికి శ్రీకారం, అదే ఈ విశ్వ రచనకి వ్యాఖ్యానం అని కూడా అర్థం చేసుకోవచ్చు. జనించు ప్రతి శిశు గళమున పలికిన జీవననాద తరంగం. ఏ శిశువైనా భూమి మీదకి వస్తూనే రోదిస్తాడు. ఎందుకంటే మునుపు తానున్నది ఒక చీకటి గుహ, ఆ గర్భం. అక్కడ ఇలాంటి అంటే ఈ వాతావరణంలో, ఈ పరిసరాల్లో ఉండే వాతావరణం అక్కడ ఉండదు, వాతావరణ పీడనం ఉండదు. కానీ బిడ్డ ఎప్పుడైతే భూమి మీదకి వస్తుందో, ఒకటి ఈ వెలుగును భరించాలి, రెండు వాతావరణ ఒత్తిడిని భరించాలి. అందుకే ఆ బిడ్డ రోధిస్తుంది. ఒకవేళ రోధించకపోతే ఆ నర్సు కానీ డాక్టర్ కానీ అలా బిడ్డను తడతారు. లేకపోతే అలా రోధించకపోతే ఆ మెదడు కూడా సరిగ్గా పనిచేయదు, రక్త ప్రసరణ జరక్క. కాబట్టి బిడ్డకు ఆ రోదన అవసరం. ఆ రోదన జీవననాద తరంగం, అది ఒక సంగీత తరంగంలాగా ఉంది. చేతన పొందిన స్పందన ధ్వనించు హృదయ మృదంగ ధ్వానం. ఎప్పుడైతే బిడ్డ ఏడ్చిందో అప్పుడు ఆ చేతన, ఆ స్పందన కలిగి హృదయ మృదంగ ధ్వానం, ఆ హృదయం చేసేటటువంటి ఆ ధ్వని లబ్ డబ్ లబ్ డబ్ అని అది ఒక డప్పు సంగీతంలాగా, ఆ మృదంగ ధ్వనిలాగా ఉందట. అనాదిరాగం ఆదితాళమున అనంత జీవన వాహినిగా సాగిన సృష్టి విలాసం. ఈ రాగం అనాది, ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఈ రాగం, ఆదితాళం ప్రారంభంలో ఆదికాలంలో ఉన్నటువంటి తాళం అనంత జీవన వాహిని.
పరంపరగా వచ్చేటటువంటి ఈ జీవితం అనేటటువంటి నది, ఆ జీవన వాహినిలో సృష్టి విలాసం, ఈ సృష్టి ప్రక్రియ, ఈ సృష్టి యొక్క ప్రారంభం, ఈ సృష్టి పరిణామం విరించినై విరచించి తిని, నేను ఒక బ్రహ్మనై రచిస్తున్నా, నేను విపంచినై వినిపించి తిని, నేను ఒక వీణనై గానం చేస్తున్నా, నా ఉచ్ఛ్వాసం కవనం, నేను తీసుకునే ఊపిరి కవిత్వం, నా నిశ్వాసం గానం, నేను వదిలే ఊపిరి గానం సంగీతం అంటాడు శాస్త్రి గారు. అంటే తన ఊపిరి సంగీత సాహిత్యాలు అంటాడు. మరి మిత్రులారా, ఇలాంటి మరో చక్కటి కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. శుభం భూయాత్. స్వస్తి.